చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. చాలా అంటే చాలా తప్పు చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
రెడ్ బుక్ రాజ్యాంగం గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. రెడ్ బుక్లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో.
ఇవే రోజులు ఉండవు. జమిలీ గిమిలి అని అంటున్నారు. అధికారం కూడా తొందరగా కూడా పోవచ్చు, లేకపోయినా ఉండేది ఇక నాలుగేళ్ళే. ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా,
ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టే పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారో
ఒక యాప్ రిలీజ్ చేయబోతున్నారు.
సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తారు.
అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం ఉంటుంది. వాళ్ళు చేసినవి అన్నీ కూడా వడ్డీతో సహా ఏదైతే నువ్వు ఎత్తుతున్నావో అదే పండుతుంది.